హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నేను ఒక కొత్త ప్రోడక్ట్ని మీకు చూపిస్తున్నా అండి. బి అనిత క్రియేటివ్ డిజైనర్ అండి, బోటికి అక్కది. తను నాకు జొన్న రొట్టె మిషన్ పంపించారండి. అది మీకు అందరికీ చూపించడానికి పెడుతున్నా అండి. చూడండి, వావ్, ఇది ఫిట్ చేసుకోవాలి మనం హ్యాండిల్. జొన్న రొట్టె ఎవరికైనా ఈజీగా చేయడం రాని వాళ్ళకి ఇది ఒకటి యూజ్ అవుతుందండి. చూడండి, మనం పిండి కలుపుకొని దీంట్లో ఒక ఇట్లా కవర్ వేసేసి పెట్టుకోవాలండి. పెట్టేసుకొని ఇట్లా ఒత్తడమే అండి, తీసి పెనం మీద కాల్చుకోవడమే అండి. మనం ఇది ఇక్కడ ఫిట్ చేయాలనుకుంటా, లేకపోతే ఈ రొట్టె తీయడానికి, లేకపోతే ఇది ఇక్కడ ఇది దీనికి పెట్టాలి. ఇది ఈ స్క్రూ ఉంది కదా, ఇది తీసేసి దీనికి పెట్టాలండి. ఇది.